ఏం పేరు నీ పేరు?
చల్లావు రాంపల్లి.
తండ్రి పేరు?
తిరుపతి.
నీ వయసు?
పేరు.
కులం ఏంటి?
భక్త.
ఏ ఊరు మీది?
కూతురు.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు?
ఇక్కడ వస్తాను.
ఎక్కడికి తీసుకెళ్తావు?
భీమావరం నుంచి మూడు కిలోమీటర్లు గాడి.
ఓకేనా? ఎస్. నీ పేరేం పేరు బాబు?
నా పేరు పండుబాబు సార్.
తండ్రి పేరు?
లక్ష్మీరావు.
వయసు?
ఇరవై ఐదు సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వ్యవసాయం రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
గాడి.
సరే సరే. నీ పేరేం పేరు?
సత్యబాబు.
తండ్రి పేరు?
తిరుపతి.
నీ వయసు?
ఫైవ్.
నీ కులం?
భక్త సార్.
ఏ ఊరు మీది?
లక్ష్మణ.
ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఓకే సార్. ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?